బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ప్రపంచం ఖండించినా కూడా బంగ్లాదేశ్ మాత్రం దిగిరాలేదు. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోత కోయడానికి, హిందువులపై దాడులు చేయడానికి ముఖ్య కారణం భారతదేశాన్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి దాడులు, నిరసనలు దేని గురించి? రిజర్వేషన్ గురించి. అక్కడ రిజర్వేషన్ గురించి జరిగినటువంటి దాడులు యూటర్న్ తీసుకుని హిందువులపై దాడులుగా మారాయి. అవి హిందువులపై దాడులతో ఆగాయా? ఊచకోత కోయడం మొదలుపెట్టారు. మైనార్టీల్ని చావగొడుతున్నారు, మైనార్టీ లేకుండా చేస్తున్నారు. ఇస్కాన్ని పూర్తిగా నిషేధించడానికి ప్రయత్నం చేశారు. ఏదో జెండాని అవమానపరిచారని ఒకే ఒక్క కారణంతో, ఏదో ఒక కారణం చూపాలి కాబట్టి ఆ కారణంతో ఇస్కాన్ గురువైనటువంటి చిన్మయ్ కృష్ణదాసుని అరెస్ట్ చేయడమే కాకుండా ఆయన అనుచరులైనటువంటి మరో 17 మందిని అరెస్ట్ చేసి మరొకరిపై దాడి కూడా చేశారు. చివరికి ఆయనకి బెయిల్ రాకుండా ఉండడం కోసం వాళ్ళకి సంబంధించినటువంటి, వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి లాయర్ని చంపేశారు. అంతేకాకుండా తన కేసును గనక వాదిస్తే చంపేస్తామని లాయర్లే బహిరంగంగా ప్రకటన ఇచ్చినటువంటి సెక్యులర్ దేశం, గొప్ప స్వతంత్ర దేశం బంగ్లాదేశ్. మరి హిందువులపై దాడులు ఆపాలంటే ఎవరు? కేవలం భారతదేశం మాత్రమే స్పందించాలి. భారతదేశం నుంచి ఇక్కడ విదేశీ కార్యదర్శి అయినటువంటి విక్రమ్ మిశ్రీ గారు వెళ్ళడం జరిగింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని యూనస్ తోటు అలాగే మిగతా కార్యదర్శులతో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఏమైనా మార్పు వచ్చిందంటే ఒక విషయం వచ్చింది. ఆయన పర్యటించి వచ్చిన మరుసటి రోజే బంగ్లాదేశ్ అయితే స్పందించింది. 88 దాడులు అయితే హిందువులపై జరిగాయి అని చెప్పడం కూడా జరిగింది. అయితే చివరికి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు, మీరు హిందువులపై దాడులు ఆపుతారా లేదంటే మా పని మేము చేసుకోవాలా? ఒకటే మాట. దెబ్బకి తాత్కాలిక ప్రధాని యూనస్ అయితే దిగొచ్చాడు. ఇకపై హిందువులపై ఈగ వాలనివ్వం, ఒకవేళ అలా జరిగితే గనక మాపై మీరు ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు, ఇక నుంచి మేమైతే దాడులు చేయనివ్వము, ఎవరైనా దాడులు చేస్తే అరెస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇంతకు ముందే 70 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనం వార్నింగ్ ఇచ్చాం. అంతేకాకుండా బంగ్లాదేశ్ ఓవర్ యాక్షన్ ఏంటంటే డ్రోన్లను కూడా మోహరించింది. టర్కిష్ డ్రోన్లను ఒక 12 డ్రోన్లను తీసుకొచ్చి భారత్ వైపు అయితే ఎక్కుపెట్టింది. దానికి కూడా మోదీ గారు కొంచెం సీరియస్ అయ్యి అందరికీ ఇవ్వాల్సింది ఇచ్చి పడేశారు. శత్రు దుర్భేద్యమైనటువంటి కంచెను ఒక ఏర్పాటు చేశారు. ఎవరు? నా అమిత్ షా గారు. దాంతో ఇప్పుడు బంగ్లాదేశ్ అన్ని విధాలుగా దారిలోకి వచ్చింది.